ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలు ఇవి? రెండు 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 పళ్ళ. ఏ ఊరు మనది? అచ్చంపేట మండల్, పుల్జాల, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. పోతాయా పని? బాగోతాయా? ఎట్లా అంటున్నావు రేటు ఇప్పుడు? ఒకటి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష అరవై వేలు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగాను?
ఒకటి పది పదిహేను పదిహేను.
ఒకటి ఒకటి పదహైదు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. మనం నువ్వే ఆడుకున్నావు?
నేను ఒకటి నలభై.
ఒకటి నలభై అయితే ఇస్తావు. మామూలు పోతా బాగోతా?
బాగానే ఉంది.
ఏం పేరు నీ పేరు?
సందీప్.
సందీప్. నెంబర్ చెప్పు ఒకసారి.
Six three double zero seven nine one eight seven one.
Six three double zero seven nine one eight seven one. Funds రెండు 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 పళ్ళ కోడలు కావాలంటే పుల్జాల, అచ్చంపేట మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ సందీప్ను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.